అంగన్వాడీ కార్యకర్త దారుణంగా మృతి. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు వేధింపులే కారణం. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు వేధింపులు తాళలేక ఎలుకల మందు తిని అంగన్వాడీ కార్యకర్త చనిపోయిన ఘటన పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో చోటు చేసుకుంది. సత్తెనపల్లికి చెందిన గుజ్జర్లపూడి జ్యోతి పట్టణంలోని 27వ వార్డు అంగన్వాడీ కేంద్ర కార్యకర్తగా 18 ఏళ్ల నుంచి పనిచేస్తుంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారుల నుంచి ఆమెకు వేధింపులు అధికమయ్యాయి. స్త్రీ శిశు సంక్షేమ శాఖ జిల్లా అధికారి ఉమాదేవి, నోడల్ అధికారి అరుణ, మరో ఇద్దరు విలేకరులు తాను వేధింపులకు గురి చేస్తూ ఉండటంతో గత్యంతరం లేక ఇలా చేశానని చెప్పేసి అంగన్వాడీ కార్యకర్త విలపించిందనమాట. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు ఇద్దరు కూడా తనిఖీలో జరిగింది ఒకటైతే పత్రికలో మరో రకంగా వార్తలు అయితే రాయించి తనను వేధింపును గురి చేస్తున్నారని తెలిపింది. తనిఖీలో ఎలాంటి లోపాలు లేకపోయినా దుర్భాషలు ఆడుతూ వేధిస్తున్నారని ఆమె ఆరోపించింది. భవిష్యత్తులో తనకు సూపర్వైజర్గా అవకాశం రాకుండా అడ్డుకుంటామని చిత్రహింసలకు గురి చేస్తున్నారన్నారు. తాను అంగన్వాడీ సెంటర్ తెరిచేలోపే అక్కడకు విలేకరులు పంపిస్తున్నారని, వారు తన సెంటర్ చుట్టూ తిరగటము, అధికారులు వేధింపులు గురి చేయటం తట్టుకోలేకపోతున్నానన్నారు. అధికారులు వాస్తవాన్ని గ్రహించి వేధింపులు గురి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరింది. ప్రస్తుతం ఆమె ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతూ ఉంది. అంగన్వాడీ కార్యకర్తలు సిపిఎం మండల కార్యదర్శి పెండ్యాల మహేష్ తదితరులు అందరూ కూడా పరామర్శించారన్నమాట. సో ఏది ఏమైనా అధికారుల చిత్రహింసలతో పడలేక అంగన్వాడీ టీచర్ అయితే ఈ విధంగా దారుణ నిర్ణయం తీసుకుంది. సో అయితే ప్రజెంట్ అయితే చికిత్స అయితే పొందుతుందన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.